Welcome to Plus TV. నేను సహస్ర. వెండితెరపై తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఎంతో మందిని నవ్విస్తూ, ఇప్పటికీ నవ్విస్తూ చాలామంది మదిలో నిల్చున్నటువంటి వ్యక్తి. కేవలం వెండితెరపైనే కాదు, రాజకీయాలంటూ తనకంటూ ఒక స్థానాన్ని, గుర్తింపును తెచ్చుకున్న ప్రముఖ హాస్య నటుడు, రాజకీయ నాయకుడు బాబు మోహన్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
బాగున్నారా సార్? సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలవడం జరుగుతుంది. అందరూ కూడా మా మీడియా మిత్రులందరూ కూడా మిమ్మల్ని కలవడం జరుగుతుంది. చాలా సంతోషం సార్. మీరు కూడా అందరికీ టైం కేటాయించి అందరినీ కూడా కలుస్తున్నారు. సార్, ఎలా అనిపిస్తుంది సార్, వెండి తెరలో ఈ మధ్యన సినిమాలు కాస్త తక్కువైపోయాయి కదా?
ఏంటి? ఏమో అది నాకు తెలియదు కదా. నేనైతే 10 సినిమాలు చేస్తున్నాను, నాకు హ్యాపీగా ఉంది. మంచి మంచి క్యారెక్టర్లు వేస్తున్నాను, హ్యాపీగా ఉంది.
ఓ.
1-2 సినిమాలు రిలీజ్ అయినాయి. రవితేజ గారిది ఒక సినిమా, ఉప్పు కప్పురం అని అదొక సినిమా, కీర్తి సురేష్ అమ్మాయి, ఓ లేడీ ఓరియంటెడ్ సబ్జెక్టు. దాంట్లో నేను ఒక గ్రామ పెద్దగా నాకు మంచి పేరు వచ్చింది. సినిమా కూడా బాగా చాలా బాగుందని పేరు వచ్చింది. అది కాక 38 లాంగ్వేజెస్లో నా క్యారెక్టర్ నేనే చేశాను.
38 భాషల్లో చేశారా?
అవును, అది 600 దేశాలట, ప్రపంచం అంతా రిలీజ్ అయింది ఆ సినిమా ఉప్పు కప్పురం.
ఉప్పు కప్పురంబు. ఓకే.
కనుక నాకు మంచి పేరు, బాగా చేశాడనే పేరు ఇంతకుముందు ఎలాగా ఉండేదో అలాగే మళ్ళీ పరంపర స్టార్ట్ కనుక వెరీ హ్యాపీ. ఇప్పుడు రాబోయే సినిమాల్లో కూడా 3-4 మంచి మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి, వెరీ హ్యాపీ.
So nice. Okay.
అంతేగాని ఇండస్ట్రీ తెల్లగుందా, నల్లగుందా, పచ్చగుందా, ఎర్రగుందా మనకు తెలియదు, నాకు అవసరం లేదు. ఫస్ట్ పాయింట్, కళామ తల్లి కళామ తల్లిలాగానే ఉంది, సంతోషం.
ఓకే.
మంచి మంచి సినిమాలు మన ప్రపంచంలోనే ఓహో అనే సినిమాలు తీస్తే డైరెక్టర్లు ఉన్నారు. బాహుబలి లాంటి సినిమాలు తీసిన వాళ్ళు మన తెలుగు వాళ్ళమైనాము కనుక సో హ్యాపీ. కళామ తల్లి వెరీ గుడ్, బ్రహ్మాండంగా ఉంది, ఆనందంగా ఉంది కళామ తల్లి.
ఓకే. కళామ తల్లి ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదించొచ్చిందని చెప్పొచ్చు అంటారా?
100% ఈ పేరు, ఈ ప్రతిష్ట, బ్రహ్మాండంగా నటించే నటన, ఇవన్నీ కళామ తల్లి ఇచ్చింది, ఆ దేవుడు ఇచ్చింది, పుట్టించిన దేవుడు ఇచ్చింది. మా సొంతం ఏది లేదు, మాకేం రాదు.
ఎలా సార్, అంటే ఎలా స్టార్ట్ అయింది మీ ప్రయాణం? చిన్నప్పటి నుంచి మీకు సినిమా అంటే పిచ్చా, లేదంటే అనుకోకుండా సినీ జీవితంలోకి వచ్చారా?
నేను సరదా బాయ్, చిన్నప్పటి నుంచి కూడా సరదాగా నాటకాలు వేయటం, సరదాగా అన్ని గేమ్స్ ఆడేవాడిని. గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కూడా ఫస్ట్గా ఉండేవాడిని, క్లాస్ ఫస్ట్గా ఉండేవాడిని, క్లాస్ లీడర్గా ఉండేవాడిని, యాక్టివ్ బాయ్. నాకు ఒకసారి టైఫాయిడ్ వచ్చి నేను గేమ్స్ ఆడలేకపోయాను. స్కూల్ డే జరుగుతుంది. ప్రతిసారి నేను స్కూల్ డే కానీ ఇలాంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఉన్నప్పుడు నేను ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ అని పిలిచేవాళ్ళు. నన్ను తీసుకొని పోతుంటే ఇంకెందుకు పోతావా, అన్ని ప్రైజులు అన్నీ నీకే కదా, ఇండియా నిలబడవనేవాళ్ళు. ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ ప్రతి గేమ్కి, ప్రతి స్పోర్ట్స్కి నేను అక్కడే ఉండి అక్కడే తీసుకునేది. షీల్డ్ తీసుకుని అన్ని పెట్టి టేబుల్ అంతా నిండేటి.
సెకండ్ థర్డ్ తీసి ఇచ్చేవాళ్ళు, మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ బాబు. అట్లా యాక్టివ్ బాయ్ నేను.
అప్పటి నుంచి.
అంతే కానీ ఏదో సినిమా యాక్టర్ అవుదామనో లేకపోతే ఇంకేదో స్పోర్ట్స్ మ్యాన్ అయిపోయి క్రికెట్ టీమ్ కెప్టెన్ అవుదాం, నేను అట్లాంటి ఆశలు ఎప్పుడు నేను పడలేదు.
ఆ! హ్మ్.
మంచి ఉద్యోగం చేయాలా, బాగా చదువుకోవాలి, ఇదే ఉండేది.
హ్మ్.
అందుకని క్లాస్ ఫస్ట్గా ఉండేది, క్లాస్ లీడర్గా ఉండేది. అంతే తప్ప ఏదో సినిమా యాక్టరు ఇది అది మేము ఎప్పుడు అనుకో, ఎందుకంటే ఊహకు అందనివి. నేను ఖమ్మంలో ఏమన్నా ఉంటూ మద్రాస్ పోయి నేను సినిమా యాక్టర్ ఎట్లా అవుతాను, ప్రయత్నం చేయకుండా కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి మంచి స్టార్స్ ఇప్పుడు నెంబర్ 1గా ఉన్న వాళ్ళు కూడా, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు కూడా వేషాల కోసం మద్రాసు పోయి నానా ఇబ్బందులు, ఆ ఆఫీసులు ఈ ఆఫీసులు తిరిగితే కూడా కాని వాళ్ళు ఉన్నారు. అందరూ కష్టపడట్లయ్యారు అని వినేది,
హ్మ్.
రాసేది. కానీ అవన్నీ చదివి నేను మద్రాసు పోయి సినిమా యాక్టర్ అయితే ఎట్లా అనుకుంటాం?
<laughs> హ్మ్.
మన ఎవరు వెనక ముందు ఎవరు లేరు, నో గాడ్ ఫాదర్, నో
అవును. మీ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవ్వరు కూడా లేరసలు సినిమా ఇండస్ట్రీలో.
లేరు, మా వంశంలోనే లేరు. అందరుగా కూడా మద్రాసు పోయి సినిమా యాక్టర్ అవ్వటమే తప్ప ప్రయత్నాలు చేసుకొని ఇంటికొచ్చి పిలసకపోయి తీసుకుపోయి దా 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 అని ఎవరు పిలవలే. ఆ పిలిచేది లేదు అసలు ఆ సంస్కృతి. నేను అంతే, ఇంత నాకెందుకు, నాకు మంచి ఉద్యోగం దొరికితే చాలా అనుకున్నట్టుగానే 120 మంది ఇంటర్వ్యూకి వెళితే, నేను డిగ్రీ పాస్ అయినాక ఎంఏ చదువుతూ ఫస్ట్ ఫోన్ ఎంప్లాయ్మెంట్ కార్డు వచ్చేసరికి ఫస్ట్ కాల్ లెటర్, అందరూ మా చుట్టాలు గిట్టాలు అందరూ నన్ను రిక్వెస్ట్ చేశారు, ప్లీజ్ ఫస్ట్ కాల్ లెటర్ కదా, ఉత్త ఇంటర్వ్యూ పో అంతే, కానీ ఫస్ట్ కాల్ లెటర్ని నువ్వు ఇగ్నోర్ చేయొద్దు, ఇంటర్వ్యూ పోకుండా ఉండొద్దు అని.
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఇక సరే మా చిన్నమ్మలు మా మేనమామలు వాళ్ళు వీళ్ళు బాగా ఫోర్స్ చేశారు, పోవాల్సి వచ్చింది.
హ్మ్.
పోయాను. 18 మంది సెలెక్ట్ అయ్యారు 120లో, 18లో నేను ఒక.
హ్మ్.
నేను అనుకున్న మంచి ఉద్యోగం, ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్గా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం దొరికింది.